సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ 9వ అధ్యాయము. హనుమంతుడు పుష్పక విమానం మీదకు ఎక్కాడు. ఆ విమానంలో ఉన్న వంటశాల నుండి ఆహార పదార్థాల గుమగుమలు హనుమంతుని నాసికాపుటాలకు సోకుతున్నాయి. రా రా, ఇక్కడకు రా, మమ్మల్ని ఆరగించు అని పిలుస్తున్నాయా అన్నట్టు ఆ ఘుమఘుమలు విమానమంతటా వ్యాపించి ఉన్నాయి. హనుమంతుడు విమానంలోనికి ప్రవేశించాడు. వెండి బంగారములతో నిర్మించి మణులు రత్నములు పొదిగిన స్తంభములు గల ఒక విశాలమైన ప్రాంగణమును చూశాడు. అది ఒక చిత్రశాల. ఆ శాలలో నేల కనబడకుండా రత్నములతో కూడిన కంబళి పరిచి ఉంది. ఆ శాలలో రావణుడు సురలోక భోగములు అనుభవిస్తున్నాడు. ఆ శాలను చూస్తుంటే మనసుకు ఆహ్లాదం కలుగుతూ ఉంది. ఇది స్వర్గలోకమా లేక దేవతల నివాసమా అని ఆశ్చర్యపోయాడు హనుమంతుడు. అక్కడ వెలుగుతున్న దీపస్తంభములు కూడా బంగారంతో చేయబడి మణులు పొదగబడి ఉండడం గమనించాడు హనుమంతుడు. ఆ శాలలో ఎంతోమంది ఉత్తమ స్త్రీలు రకరకాలైన రంగురంగుల దుస్తులు ధరించి రత్నకంబళముల మీద పడుకుని ఉండడం చూశాడు హనుమంతుడు. వారంతా దాదాపు 1000 మంది ఉన్నారు. వారు రాత్రంతా రావణునితో కామక్రీడలు జరిపి కామభోగములలో తేలియాడి అలసి సొలసి ఒళ్ళు తెలియకుండా నిద్రపోతున్నారు. వాళ్ళంతా కళ్ళు మూసుకుని గాఢ నిద్రలో ఉన్నారు. ఆ స్త్రీల మధ్య పడుకుని ఉన్న రావణుడు తారల మధ్య ఉన్న చంద్రుడిలా వెలిగిపోతున్నాడు. ఈ స్త్రీల ముఖములను పద్మములని భ్రమసి తుమ్మెదలు మకరందం కొరకు రావు కదా అని అనుకున్నాడు హనుమంతుడు. ఆ స్త్రీలందరూ రాత్రంతా రావణునితో కూడి మద్యము సేవించి రతిక్రీడలు సలిపినందున వారు ధరించిన హారములన్నీ చెల్లాచెదురయ్యాయి. కొంతమంది స్త్రీలకు నుదుటి మీద ఉన్న తిలకము చెదిరిపోయింది. ఆ దృశ్యము ఒక పూలవనంలో ఒక మదించిన ఏనుగు ప్రవేశించి ఆ వనమును చెల్లాచెదురు చేసినట్టు ఉంది. కొందరి శరీరము మీద వస్త్రములు తొలగిపోయాయి, హారములు చెదిరిపోయాయి, వడ్డాణములు ఊడిపోయాయి. ఆ స్త్రీల ఉచ్ఛ్వాస నిశ్వాసములకు వారు ధరించిన వస్త్రములు కుండలములు ఊగుతున్నాయి. అందరికీ సరి అయిన తలగడములు లేకపోవడం చేత పక్కనున్న వారి చేతులను తలగడలుగా చేసుకుని నిద్రిస్తున్నారు. మరికొందరు పక్కన ఉన్నవారి వక్షస్థలంనే తలగడలుగా చేసుకుని నిద్రిస్తున్నారు. మరికొందరు పక్కనున్న స్త్రీల తొడలను తలగడలుగా చేసుకుని నిద్రిస్తున్నారు. అలా ఒకరి మీద ఒకరు పడిపోయి ఒళ్ళు తెలియకుండా నిద్రపోతున్నారు ఆ స్త్రీలు. ఎవరి చేతులు ఎక్కడ ఉన్నాయో, ఎవరి భుజాలు ఎక్కడ ఉన్నాయో, ఎవరి కాళ్ళు ఎక్కడ ఉన్నాయో తెలియడం లేదు. రావణుడు మేల్కొని ఉండగా కన్నెత్తి కూడా చూడలేని ఆ స్త్రీల వంక రావణుడు నిద్రపోవు సమయంలో ఆ అందమైన స్త్రీల వంక కన్నార్పకుండా చూస్తున్నాయా అన్నట్టు ఆ విశాల ప్రాంగణంలో దీపాలు నిశ్చలంగా వెలుగుతున్నాయి. ఆ స్త్రీలలో రాజర్షులకు చెందినవారు, పితృదేవతలకు చెందినవారు, దైత్యులకు చెందినవారు, గంధర్వ స్త్రీలు, రాక్షస స్త్రీలు ఉన్నారు. వారందరూ రావణుని మోహావేశానికి వసులై ఆయనతో కామక్రీడలు సలిపారు. రావణుడు ఎందరో రాజులను జయించి తెచ్చిన స్త్రీలలో కామానికి వసులైన స్త్రీలు మాత్రమే రావణుని పక్కలో చేరారు. తమ తమ భర్తలను దైవంగా భావించే స్త్రీ ఒక్కతి కూడా అక్కడ లేదు. కులీని అయిన స్త్రీ కూడా అక్కడ లేదు. రావణుని చేత బలవంతంగా ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా తేబడిన ఒక్క స్త్రీ కూడా అక్కడ లేదు. అందుకే సీత అక్కడ లేదు అని అనుకున్నాడు హనుమంతుడు. కానీ రావణుని ఇష్టపడి వివాహం చేసుకున్న వారందరూ మంచి కులంలో పుట్టి సకల సద్గుణములతో ప్రకాశించేవారే. వారందర్నీ చూసి హనుమంతునికి తన సహజమైన చపల స్వభావంతో ఒక అనుమానం క్షణంసేపు అతని మనసులో కలిగింది. వీరందరూ సీత వలె ఉత్తమ జాతి స్త్రీలే. మరి ఇంతమంది ఉత్తమ జాతి స్త్రీలు రావణుని ఐశ్వర్యమునకు, బలమునకు, పరాక్రమమునకు, మోహమునకు లోబడి వసులైనప్పుడు సీత కూడా వీరి మాదిరి రావణునికి వశమై ఉండవచ్చును కదా. ఒకవేళ అలా జరిగితే రావణుడు ఎంత అదృష్టవంతుడు! ఒకవేళ అదే జరిగితే రావణుడు చాలా తప్పు చేశాడు, సరిదిద్దుకోలేని తప్పు చేశాడు. వీడికి రాముని చేతిలో చావు తప్పదు అని పిచ్చి పిచ్చి ఆలోచనలు చేశాడు హనుమంతుడు. శ్రీమద్ రామాయణము సుందరకాండ 9వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.